ఎర్రకందిపప్పు ఇది మనకి. దీంతో సింపుల్గా తోటకూర పప్పు మన స్టైల్లో ఇన్స్టాపాట్లో పెడదాం ఈరోజు. బాగా కడిగి 1కి 2, 1:2 రేషియోలో వాటర్ పోయండి. కట్ చేసిన తోటకూర, ఇది కూడా మా తోటలోదే, గార్డెన్ టమాటా. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే తీసేయండి. అండ్ ఆనియన్, ఉల్లిపాయ, కరివేపాకు అండ్ పసుపు, టర్మరిక్. ఒకసారి ఇలా మిక్స్ చేసేసి, ఇండియా కుక్కర్ అయితే 3-4 విజిల్స్ అండి. ఇన్స్టాపాట్ అయితే ప్రెషర్ కుక్కర్ 6 to 7 minutes పెట్టుకోండి. ఇంకా పప్పు చూపిస్తాను. చూసారు ఎలా బాగా ఉడికిందా? సాల్ట్, ఉప్పు, చిల్లీ పౌడర్, కారం, మ్యాంగో పౌడర్. ఈ ప్లేస్లో మీరు టామరిండ్, చింతపండు అయినా వేసుకోవచ్చు, నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. ఇంగవ, తిరగమాత, ఆవాలు, జీలకర్ర, రెడ్ చిల్లీ, కరివేపాకు, cumin, mustard, red chilli and curry leaf, garlic, వెల్లుల్లి వేగిన తాలింపు కలిపి. ఈరోజు లంచ్ తోటకూర పప్పు, యమ్మీ అండ్ టేస్ట్, మా తోటలోదే.